మీ ఆస్తులు నా ఆస్తులపై సిబిఐ విచారణకు సిద్ధమా అని కాంగ్రెస్ బీఆర్‌ఎస్ నేతలకు సవాల్ విసిరారు karimnagar బీజేపీ అభ్యర్థి బండి సంజయ్. తన సవాల్ను స్వీకరిస్తే సిబిఐకు లేఖ రాసేందుకు తాను సిద్ధమని స్పష్టం చేశారాయన. karimnagarలో గరీబోళ్ల బిడ్డకు గడీల వారసులకు మధ్య ఎన్నికల పోరు జరుగుతోందని, ఎవరి పక్షాన నిలుస్తారో తేల్చుకోవాలని ప్రజలకు సూచించారు. దేశంలో ఎన్నికలు సైతం నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి మధ్య జరుగుతున్నాయని, ఎవరి నాయకత్వం కావాలో ఆలోచించుకోవాలన్నారు బండి సంజయ్. karimnagar ఎంపీ కార్యాలయంలో బండి సంజయ్ సమక్షంలో ఇద్దరు బీఆర్ఎస్ కార్పొరేటర్లు బీజేపీలో చేరారు. వీరితో పాటు మాజీ జెడ్పీటీసీ ఎడ్ల శ్రీను, 47వ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షురాలు అన్నపూర్ణ, ఆరెపల్లి మాజీ సర్పంచ్ కాశెట్టి రాజిరెడ్డి, మాజీ ఎంపీటీసీ పాదం రాజుతో సహా బీఆర్ఎస్ నేతలు బీజేపీలో చేరారు. సిరిసిల్లకు చెందిన మాజీ కౌన్సిలర్ సీనియర్ నేత ఎర్ర వెంకట్రాజంతో పాటు సుమారు 50 మంది బీఆర్ఎస్ నేతలు ఆ పార్టీకి రాజీనామా చేసి సంజయ్ సమక్షంలో బీజేపీలో చేరారు. రేపు ఉదయం 8 గంటలకు నరేంద్ర మోడీ వేములవాడకు వస్తున్నారని, యమలాడ రాజన్న ఆలయాన్ని దర్శించుకుని 9 గంటలకు యమలాడ బాలానగర్ కోర్టు వద్దనున్న మైదానంలో భారీ బహిరంగ సభలో పాల్గొంటారని తెలిపారు. ఎండలు ఉన్న నేపథ్యంలో బహిరంగ సభకు వస్తున్న వారి కోసం కూలర్లు, మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్లను అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. ఉదయం 8 గంటలకు యమలాడలోని బాలానగర్ కోర్టు గ్రౌండులో జరిగే బహిరంగ సభకు తరలి రావాలని పిలుపునిచ్చారు. కాగా కోర్టులో న్యాయవాదులను కలిసి మద్దతు కోరారు బీజేపీ అభ్యర్థి బండి సంజయ్.
నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఆ సంకల్పంలో భాగస్వామ్యం కావడానికి ఇలా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నమ్మి మన పార్టీలో చేరుతున్నటువంటి 46వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి వంగల శ్రీదేవి పవన్ గారు, 50వ డివిజన్ కార్పొరేటర్ కొలిపాక అంజన గారు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ ఎడ్ల శ్రీనివాస్ గారు, వాళ్ళ ముగ్గురు కూడా వాళ్ళ అనుచరులతో వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంలో వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ పార్టీ గెలుపు కోసం వారు కష్టపడి పనిచేయాల్సిందిగా, కృషి చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు విశ్వబ్రాహ్మణ సంబంధించి నాయకులందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి వాళ్ళ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. ఇట్లా అనేక కులాలు, అనేక సంఘాలు ఇలా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం చాలా సంతోషం.